Welcome to MG9 News. అయ్యా సారు, మాకు బడి బస్సు కేటాయించండి. దాదాపు 7-8 కిలోమీటర్ల నుంచి మండల కేంద్రమైన కోసిగి చేరుకోవడానికి ఆటోలను ఆశ్రయిస్తూ ప్రమాద స్థితిలో ఉన్నాం, మాపై కనికరించండి అంటూ ఏఐఎస్ఎఫ్ఐ విద్యార్థులు నాయకుల సహకారంతో అధికారుల చుట్టూ తిరిగి విసిగిపోయిన విద్యార్థులు విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటూ పోతే ఫలితాలు లేవని గ్రహించి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి నాయకుల ఆధ్వర్యంలో పోరాటానికి దిగారు. మండలంలోని వివిధ గ్రామాల నుంచి ప్రతిరోజు దాదాపు 300 మంది విద్యార్థులు విద్యను అభ్యసించడానికి కోసిగికి వెళ్తారు. ప్రధానంగా పల్లెపాడు, చింతకుంట, చిన్న బొంపల్లి, పెద్ద బొంపల్లి గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులకు బస్సు సౌకర్యం లేక ప్రతిరోజు ప్రమాదకర స్థితిలో ఆటోలలో ప్రయాణిస్తూ ఇండ్లకు చేరుకుంటారు. కొన్ని కొన్నిసార్లు ఆటోలు ఆలస్యమై పాఠశాలకు లేటుగా వచ్చి ఉపాధ్యాయులు చేతి చివాట్లు తింటూ కొన్ని పీరియడ్ల విద్యను కోల్పోతూ ఉంటారు. అయితే గతంలో ఈ ప్రాంతాల విద్యార్థుల కోసం ఆర్టీసీ విద్యార్థి బస్సులు ఉండేవి. కానీ గత సంవత్సర కాలంగా విద్యార్థి బస్సులు లేక కొద్దిమంది పిల్లలు చదువుకోవడానికి కూడా దూరమైన దుస్థితి ఏర్పడింది. అక్షరాస్యతతో పూర్తిగా వెనుకబడిన ప్రాంతమైన కోసిగిని అభివృద్ధి చేయాలంటూ అధికార నాయకులు కేవలం పేపర్ల ప్రకటనలకు మాత్రమే పరిమితమై విద్యా వ్యవస్థను గాలికి వదిలేశారంటూ పలు టీవీలో, పత్రికల్లో వార్తలు వచ్చినప్పటికీ ప్రభుత్వం మాత్రం విద్యా వ్యవస్థ పట్ల శ్రద్ధ చూపే పాపాన పోలేదు. దీనితో సహనం కోల్పోయిన విద్యార్థులు తమ హక్కులు సాధించుకుంటామంటే కోసిగి బస్టాండ్లో బైఠాయించి తమకు విద్యార్థి బస్సు కేటాయించాలంటూ ఏఐఎస్ఎఫ్ఐ యూనియన్ నాయకులు వీరేష్ ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. MG9TV news ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి విద్యార్థుల బస్సు కొనసాగించాలని చెప్పేసి బస్టాండ్లో ధర్నా నిర్వహిస్తున్నా, గంట సేపు ధర్నా చేస్తున్నా కూడా ఒక్క అధికారి అంటే ఒక్క అధికారి కూడా స్పందించకపోవడం సిగ్గుచేటు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈరోజు మహిళా విద్యార్థులు అర్ధరాత్రి ఇంటికి వెళ్తున్నారు, తల్లిదండ్రులకి సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. మరి మేనేజర్ చూస్తూ కూర్చుంటున్నారని చెప్తే మేము ప్రశ్నిస్తున్నాం. అదే విధంగా కర్ణి విద్యార్థులు అయితే దాదాపు అర్లబండి స్కూల్ బస్సు, అర్లబండి స్కూల్కి వెళ్ళే పిల్లలు మొత్తం కూడా ఆ బస్సులోనే వెళ్తారు. కానీ మరి మిగతా ప్రాంతాలందరూ విద్యార్థులు నడిచే వెళ్తున్నారు. మరి అధికారులు స్పందించకపోవడం అంటే ఎక్కడ ఇదే ఏ విధంగా మరి అధికారి ఉన్నారు అని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తాం. అలాగే నిన్న మొన్న చింతకుంట పల్లెపాడి విద్యార్థులకు బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పేసి డిపో మేనేజర్ గారే మరి వాయిస్ రూపంలో చెప్పారు. మరి ఈరోజు చూస్తే ఒక్క బస్సు కూడా లేదు, విద్యార్థులు ఎక్కించుకొని పాపాన పోవడం లేదు. కాబట్టి వెంటనే స్పందించాలా, డిపో మేనేజర్ పైన చర్యలు తీసుకోవాలా, ఆదోని డిపో మేనేజర్ కూడా స్పందించాలా, విద్యార్థులకు తక్షణమే బస్సులు ఏర్పాటు.